Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే నాలుగో భాగాన్ని వినేద్దాం. భూమి కోసం ఒకసారి ఆలోచించరా, తన్ని చూస్తే నీకు ఎందుకురా అంత కోపం, ఒకసారి నా మాట వినరా అన్నాడు గౌతమ్. చూడు, నేను మీటింగ్కి రావాలి కదా, వచ్చాక అక్కడ మాట్లాడతాను. నువ్వు నాకు ఇప్పుడు క్లాస్ ఇవ్వకు, అది కూడా భూమి విషయంలో అన్నాడు. రేయ్, ఒకసారి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి మాట్లాడరా అన్నాడు గౌతమ్. ఫోన్ కట్ చేసి, ఏంటి భూమి కోసం చెప్పడానికి ఇప్పుడు నా దగ్గరకు వచ్చావా? చెప్పేదేదో డైరెక్ట్గా చెప్పు, మరీ ఓవర్ కాకపోతే ఫోన్ ఎందుకు రా చేసావు? రేయ్, భూమి విషయంలో ఎందుకు నువ్వు అంత దారుణంగా ప్రవర్తిస్తున్నావు చెప్పు. నిన్ను చాలాసార్లు అడిగాను కానీ చెప్పడం లేదు. అసలు భూమి ఏ తప్పు చేసిందని అంతగా బాధ పెడుతున్నావు? రేయ్, ఈ విషయం గురించి మాట్లాడుకు, ముందు నువ్వు నా దగ్గర ఎందుకు వచ్చావు అది చెప్పు. రేయ్, ఒకసారి నేను చెప్పేది వినరా. భూమి గురించి అంతగా బాధపడకు, నా విషయంలో మాత్రం భూమి చాలా అన్యాయం చేసింది. అంత అన్యాయం ఏం చేసిందిరా భూమి నీకు అన్నాడు గౌతమ్. నువ్వు ముందు వెళ్ళు, నన్ను ఒంటరిగా వదిలేయ్ అంటూ వెనక్కి తిరిగాడు. వీడు మారడు అనుకుంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళాడు. ఫోన్ తీసుకుని భూమికి కాల్ చేశాడు ఆర్యన్. హలో చెప్పు ఆర్యన్. నాకు చాలా ఆకలిగా ఉంది, టిఫిన్ బాక్స్ పట్టుకుని నడుచుకుంటూ పొలానికి రా అంటూ కాల్ కట్ చేశాడు. జడ తొందరగా వేసుకుని కిందికి దిగి టిఫిన్ బాక్స్లో పెట్టి పొలానికి బయలుదేరింది భూమి. గడ్డి కోస్తూ భూమి కోసం ఆలోచిస్తూ, ఎందుకు భూమి ఇలా చేశావు? మొదటిసారి నిన్ను చూడగానే నా గుండె చప్పుడు నాకే కొత్తగా వినిపించింది. ప్రేమ అంటే ఏంటో కూడా తెలియదు, అలాంటిది నిన్ను చూడగానే నాకు తెలియకుండా నేను ప్రేమించేశాను. పెళ్ళి అంటే ఇష్టం లేని నాకు నిన్ను చూడగానే జీవితాంతం నీతో ఉండాలని, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనిపించింది. నిన్ను చూసింది తక్కువ సమయమైనా నా హృదయంలో ఆ రోజు నీ రూపం నా గుండెల నిండా నింపుకున్నాను. నిన్ను చూసిన క్షణం నా మనసులో ఏదో తెలియని కొత్త అలజడి. నీతో జీవితం పంచుకోవాలని ఆశపడ్డాను, కానీ నువ్వు నా ఆనందాన్ని నాకు దూరం చేశావు. ఎందుకు భూమి ఇలా చేశావు? నీకు తెలియకుండా నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నా పగకి కారణమయ్యావు అనుకుంటూ భూమి కోసం ఆలోచిస్తూ పచ్చగడ్డిని కోస్తుండగా చేయి తెగింది. నడుస్తూ పొలానికి వచ్చి చీర కుచ్చులు నాభి దగ్గర దోపి గట్టు మీద నడుస్తూ వస్తుంది. రక్తం కారుతూ ఉన్నా పట్టించుకోకుండా కోపంగా సక్ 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 అంటూ కొడవలితో గడ్డిని కోస్తున్నాడు ఆర్యన్. నెమ్మదిగా నడుచుకుంటూ ఆర్యన్ టిఫిన్ అన్నది. అప్పటికే తన కోసం ఆలోచిస్తూ కోపంగా వెనక్కి తిరిగి రక్తంతో ఉన్న చేతితో భూమి జుట్టు పట్టుకుని, కాసేపు ఆగలేవా, ఇప్పుడే కదా వచ్చావు, అంత తొందర ఏంటి అన్నాడు. బాధగా, ఆకలిగా ఉందన్నావు కదా ఆర్యన్, అందుకే పిలిచాను. ష్, నోరు లేస్తుందేంటి, అక్కడ కూర్చో, నేను అడిగిన వెంటనే టిఫిన్ పెట్టు అన్నాడు. నన్ను వదులు ఆర్యన్, చాలా నొప్పిగా ఉంది అన్నది. వెంటనే భూమిని వెనక్కి నెట్టి గడ్డి కోసి కట్టుబరకం మీద గడ్డి అంతా పేర్చి తాడు కట్టి నెమ్మదిగా గడ్డి మోపుని బైక్ మీద పెడదామని లేపుతుంటే చేతికి గాయం అవడంతో చుట్టూ అంతా ఒకసారి చూసి మళ్ళీ మోపుని చేతితో పట్టుకుని పైకి లేపుదామని లోపు భూమి వచ్చి గడ్డి మోపుని పట్టుకుని ఆర్యన్ వైపు చూసింది.
హో, హెల్పింగ్ నేచర్, గుడ్ గుడ్ భార్యమని చెయ్ అంటూ ఇద్దరు గడ్డి మోపుని బైక్ మీద పెట్టారు. గడ్డి మోపుని బైక్ మీద పెట్టే సమయంలో చీర కుచ్చులు కాళ్ళకి బంధాలుగా తగిలి ఆర్యన్ మీద పడింది. చాచిపెట్టి చెంప మీద చెల్లుమని కొట్టి, కాస్త చూసి నడు, చీర కుచ్చులు ముందు నడుం దగ్గర సరిగ్గా దోపు. ఒకవైపు బుగ్గంతా ఎర్రగా కందిపోయి మంట పుడుతుంటే ఆర్యన్ వైపు చూసి ఏడుస్తూ, నేను కావాలని నీ మీద పడలేదు నెమ్మదిగా అంటుంది. హో అవునా, నేను చెప్పేది ముందు సరిగ్గా వినటం నేర్చుకో. నేను చెప్పింది చీర కుచ్చులు సరిగా దోపమని, నువ్వు నా మీద కావాలని పడ్డావని నేను అనలేదు కదా. లేదు అనలేదు. ముందు ఏడు పాపు, ఎందుకు ఏడుస్తున్నావు? వెంటనే కన్నీరు తుడుచుకుని మౌనంగా తలదించుకుంది. టైర్ తాడులు రెండూ తీసుకుని గడ్డి మోపు కదలకుండా పడకుండా గట్టిగా బైక్కి మోపుకి కలిపి కట్టాడు. పంపు సెట్ మోటార్ ఆన్ చేసి షర్టు విప్పి కాళ్ళు చేతులు కడుక్కొని తలకి ఉన్న కాటన్ టవల్ తీసుకుని గాయమైన చేతికి కట్టుని కట్టుకుని ఇప్పుడు పెట్టు టిఫిన్ అన్నాడు. టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి ఆర్యన్ చేతికిచ్చింది. కోపంగా, నీకేమన్నా పిచ్చా, చేతికి గాయం అయింది కదా తినిపించు అన్నాడు. భయంగా వణుకుతూ తినిపించడం మొదలుపెట్టింది. ఆర్యన్ తింటుండగా పొలమారితే భూమి కంగారుగా అతడి తలను చిన్నగా తట్టి మంచినీళ్ళు పట్టిస్తుంది. భూమి అలా చేయగానే ఆర్యన్ కంట్లో నీళ్లు తిరుగుతాయి. అలా సాయంత్రం అయింది. అప్పటికే ఆరు అవడంతో ఆర్యన్ వచ్చే టైం అవుతుందని బయటికి వచ్చి ఆర్యన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ ఆర్యన్ ఇంపార్టెంట్ మీటింగ్ కావడంతో చాలా బిజీగా ఉన్నాడు. ఉదయం ఆర్యన్ కొట్టిన దెబ్బకి నొప్పి కలగడంతో దవడంతా వాచి నొప్పిగా ఉంది. టైం చూసుకుంది, ఎనిమిది అయింది. ఆర్యన్ రాకపోవడంతో అలానే ఎదురు చూస్తూ ఉంది. మీటింగ్ అవ్వేసరికి టైం చూసుకున్నాడు. టైం అప్పుడే తొమ్మిది అయింది. అక్కడ భూమిని రిసీవ్ చేసుకోవాలి అనుకుంటూ ఫాస్ట్గా కార్ డ్రైవింగ్ చేస్తూ హాస్పిటల్ దగ్గరకు వచ్చాడు. ఉదయం టిఫిన్ సరిగ్గా చేయలేదు. ఆర్యన్ కొట్టిన చెంపదెబ్బకి పెదవి దగ్గర గాయం అవటం వల్ల భోజనం కూడా సరిగ్గా చేయలేదు. నీరసం రావటంతో ఎదురు ఎదురు చూస్తూ అలానే నించుని ఉంది ఓపిగ్గా. భూమి వైపు చూసి ఏంటి నీరసంగా ఉంది అనుకుంటూ, హలో మేడం, ఈ లోకంలోకి వచ్చి కారు ఎక్కండి అన్నాడు. మౌనంగా కారు ఎక్కి కూర్చుని ఉంది. ఆకలికి అస్సలు తట్టుకోలేదు భూమి. తినేదే కొంచెమైనా సరే టైంకి తినాలి. ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపి భూమి వైపు చూశాడు. నీరసం వలన నిద్రలోకి జారుకుంది. కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసి భూమి ఫేస్ మీద వేశాడు. వెంటనే కన్నులు తెరిచి భయంగా ఆర్యన్ వైపు చూసింది. అప్పుడే నిద్ర బాగుందే నీ పని, ముందు పద భోజనం చేద్దాం. చీర కొంగుతో ఫేస్ తుడుచుకుని కారు దిగింది. ఇద్దరూ కలిసి రెస్టారెంట్ లోపలికి వెళ్లారు. ఆర్యన్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు. భూమి మౌనంగా తలదించుకుని ఉంది. కాసేపటికి వేడిగా బిర్యానీ రావడంతో, హలో భార్యామణి, ముందు తినండి, లేదంటే చల్లారిపోతుంది అన్నాడు. ఆర్యన్ నోటి నుండి ఆ మాట రాగానే తినటం మొదలుపెట్టింది. కానీ పెదవి మంట పుట్టడంతో ఆకలి ఆకలి చంపుకుని కామ్గా ఉంది.
ఏంటి ఇది తినటం మానేసి అలా కామ్గా ఉంది? కోపంగా భూమి చేతిని గట్టిగా పట్టుకుని తిను, నీరసంగా ఉన్నావు అన్నాడు. సరే అని పెదవి మంట పుడుతున్నా కూడా బిర్యానీ తింటూ మరోవైపు కన్నీరు తుడుచుకుని రెండు ముద్దలు బిర్యానీ తిని ఇంకా చాలు అంటూ వాటర్ తాగింది. ఇద్దరు ఇంటికొచ్చారు. ఆర్యన్ ఫ్రెష్ అవి బయటికి వచ్చి, నేను బయటికి వెళ్తున్నాను, నాకు తెలియకుండా బయటికి వెళితే అర్థమైంది కదా ఏం చేస్తానో అన్నాడు. అర్థమైంది ఆర్యన్ అంటూ కబోర్డ్లో ఉన్న చీరలు మడత పెట్టుకుని రూమ్ అంతా సర్దడం మొదలుపెట్టింది. ఆర్యన్ బయటికి వెళ్ళాడు. భూమి సర్దుతూ సడన్గా షాక్తో, ఈరోజు క్రిస్మస్. మనసులో అమ్మ నేను ఎంత బాగా చేసుకునేవాళ్ళం అనుకుంటూ ఏడుస్తూ, ఈరోజు అమ్మ కోసమైనా నేను బయటికి వెళ్ళి నేను అనుకున్నది చేయాలి అనుకుంటూ ఆర్యన్ గుర్తుకు రాగానే భయంగా ఆలోచించి చెంపదెబ్బలు తిట్లు అలవాటే కదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అక్క పాలు ఇవిగో ఇక్కడ పెట్టాను. ఎంతకీ భూమి ఈ లోకంలోకి లేకపోవడంతో భుజంపై చేయి వేసి కదిపి, ఏమైందక్కా అంతగా ఏం ఆలోచిస్తున్నావు అన్నది రంగి. రంగి మాటలకి తేరుకొని, రంగి నాకు ఒక చిన్న హెల్ప్ చేయవా? చెప్పక్క అన్నది. ఈరోజు క్రిస్మస్, అంతేకాదు అమ్మతో ఉన్నప్పుడు చర్చికి వెళ్ళి తర్వాత కొన్ని గిఫ్ట్స్ చర్చిలో ఉన్న పిల్లలకి ఇంకా బట్టలు కొని ఆశ్రమంలో ఉన్న వృద్ధులకి ఇచ్చేవాళ్ళం. అమ్మ దూరం అయిన తర్వాత కూడా నేను అలానే చేస్తున్నాను. కాకపోతే నా పరిస్థితి నీకు తెలుసు కదా, అందుకే నువ్వు నాకు హెల్ప్ చేయవా అన్నది. అక్క అర్థమైంది, ముందు నువ్వు రెడీ అవ్వు, చర్చికి వెళ్ళు, నేను ఇంటి వెనక గోడ దగ్గర నీకోసం కాపలా కాస్తాను, ఆర్యన్ బాబు రాగానే ఫోన్ కొడతాను సరేనా? Thanks రంగి అని హగ్ చేసుకుని రెడీ అవ్వింది. ఇక్కడ రంగి స్టూల్ తెచ్చి గోడ దగ్గర పెట్టి రెడీగా ఉంది. చీర కట్టుకుని రెడీ అవి ఇంటి వెనక రంగిని చూసింది. అక్క తొందరగా వెళ్ళు, నేను ఆర్యన్ బాబు రాగానే ఫోన్ చేస్తాను సరేనా అన్నది. భయపెట్టకు రంగి అని నెమ్మదిగా స్టూల్ ఎక్కి గోడ దూకి చర్చికి వెళ్ళింది. చర్చి అవగానే ప్రేయర్ చేసుకుని బయటకు వచ్చి అక్కడున్న చిన్నపిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చింది. కొంచెం దూరం ముందుకు నడిచి బట్టలు కొని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి అక్కడ అందరికీ పంచి కాసేపు వాళ్ళతో గడిపి బయటికి వచ్చింది. చలికి చీర కొంగును కప్పుకొని నడుస్తూ చాలా సంతోషం ఉందిగా ఉందమ్మా, నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటావు అనుకుంటూ మనసంతా ప్రశాంతంగా ఉండి మళ్ళీ చర్చి దగ్గరికి వెళ్ళి ఫాదర్ దగ్గర ప్రేయర్ చేయించుకుని సంతోషంగా మనసులో, ఆర్యన్ నన్ను బాధ పెట్టినా దాని వెనక కారణం ఏంటో నాకు తెలియదు, నువ్వు నాకు హెల్ప్ చేయి జీసస్ అనుకుంటూ ప్రేయర్ చేసుకుని బయటికి వచ్చింది. రంగి పాట పాడుకుంటూ భూమి కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో ఆర్యన్ ఎదురుగా రావటంతో షాక్తో నించుని చూస్తూ ఉండిపోయింది. బాగానే హెల్ప్ చేస్తున్నావు రంగి, గుడ్, నిద్ర రావటం లేదా అంటూ రంగి చేతిలో ఫోన్ తీసుకుని, ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను భూమి కోసం ఎదురు చూస్తాను సరేనా అన్నాడు. భయంతో నన్ను క్షమించక్క అనుకుంటూ మనసులో తన రూమ్కి వెళ్ళిపోయింది. నెమ్మదిగా ఫోన్ తీసుకుని చూసింది.
అందులో రంగి మెసేజ్ ఇంకా ఫోన్ కాల్ లేకపోవడంతో హమ్మయ్య అనుకుంటూ ఫాస్ట్గా నడుస్తూ ఇంటి బాట పట్టింది. కానీ మనసులో ఆర్యన్ ఇంకా బయటకు వెళ్ళి రాలేదు, అందుకే రంగి నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదనుకుంటూ నడుస్తూ ఉంది. నెమ్మదిగా చీర కుచ్చులు దోపుకొని గోడ ఎక్కి దూకింది, కిందికి దూకింది. పక్కన ఉన్నది రంగి అనుకుని thanks రంగి అంటూ పక్కన ఉన్న ఆర్యన్ని చూడగానే షాక్తో బిగుసుకుపోయి అలా బొమ్మలా నిలబడి ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. స్టూల్ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకుని రెండు చేతులు కట్టుకొని ఒక చిన్న స్మైల్ ఇంకా ఒక కన్నింగ్ లుక్తో భూమిని చూస్తూ ఉన్నాడు ఆర్యన్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.